ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏమంటే,
మొన్న హైదరాబాద్ కూకట్పల్లిలో కల్తీ కల్లు ఘటన 8 మందిని బలి తీసుకున్న ఘటన మరొక ముందే అలాంటిదే మరొకటి వెలుగు చూసింది.
మందు చేసి కళ్ళు కలిపి పోస్తారు.
కలుపుతలేరు ఇప్పుడు నెల కలుపుతలేరు.
సపసపగుంది, ఏమంత మందు లేదు.
ఏం కావాలి?
నిద్ర.
నిద్ర రావాలి.
అది తాగితే మండుతుందని ఇక్కడికి వస్తాం.
హలో ఆల్, నేను మీ డాక్టర్ శ్రీకాంత్ బండారి. నేను కన్సల్టెంట్ సైకియాట్రిస్ట్, ఆశా హాస్పిటల్ బంజారా హిల్స్లో. ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏమంటే, ఈ మధ్యలో కూకట్పల్లిలో ఒక జరిగిన ఇన్సిడెంట్, అంటే కల్తీ కల్లు తాగి ఆల్మోస్ట్ చాలామంది చనిపోవడం జరిగింది. దాని తర్వాత ఆ న్యూస్ తెలిసినాక కొంతమంది కల్తీ కల్లు ఆపేసినాక చాలా విత్డ్రాల్ పేషెంట్స్ కూడా మా దగ్గరికి రావడం జరిగింది. దాంట్లో కూడా ఇప్పుడు అంటే లైక్ న్యూస్ ప్రకారము కొంతమంది చనిపోయినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే కల్తీ కల్లు తాగడం అంత ప్రమాదకరమా? అది సడన్గా ఆపేయడం వల్ల మనకు ఎట్లాంటి ఎట్లాంటి ఇబ్బందులు వస్తాయో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మీకు కానీ లేదంటే మీ ఇంట్లో వాళ్ళు కనుక ఎవరన్నా ఈ యొక్క కల్తీ కల్లు బారిన పడ్డ వాళ్ళు ఉంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానికి నేను తగిన సూచనలు మట్టుకు ఇస్తాను. కల్తీ కల్లు దేనితో తయారవుతుంది, ఆ కల్తీ కల్లు తాగడం వల్ల మన శరీరం పైన ఎట్లాంటి ఎట్లాంటి ఇబ్బందులు ఉంటాయి, ఆ కల్తీ కల్లు సడన్గా ఆపడం వల్ల ఎట్లాంటి ఇష్యూస్ వస్తాయి, దానికి ఎట్లాంటి రకాల ట్రీట్మెంట్ అనేది మనకు అందుబాటులో ఉందో చూద్దాం. ఈ కల్తీ కల్లు మెయిన్గా అంటే అందరూ కాదు కానీ ఎస్పెషల్లీ మన సిటీస్లో ఉండే కళ్ళు కాంపౌండ్స్లో మనకి ఎక్కడైతే న్యాచురల్గా కళ్ళు మనకు దొరకడం కొంచెం తక్కువ ఉంటుందో అక్కడ ఏమంటే కళ్ళుతో పాటు కొన్ని రకాల కెమికల్స్ మిక్స్ చేస్తారు. అంటే మెయిన్లీ మనకు ఉండే కైండ్ ఆఫ్ వాల్యూమ్ని పెంచడానికి. ఇప్పుడు మనకు న్యాచురల్గా కళ్ళు ఎక్కడి నుంచో తీసుకొచ్చి రావడం కష్టం కాబట్టి కళ్ళుతో పాటు దాంట్లో కొన్ని కెమికల్స్ యాడ్ చేస్తారు. దాంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఈ మన క్లోరల్ హైడ్రేట్ కానీ, లైక్ గుల్ఫారం అంటాం మెయిన్గా. సో లైక్ దాంతోపాటు ఆల్ప్రజోలం కానీ, లిబ్రియం కానీ, డయాజిపామ్ కానీ, ఇట్లాంటి కొన్ని రకాల కెమికల్స్ ఉంటాయి. ఆల్మోస్ట్ మనకు చూడటానికి ఆల్మోస్ట్ రెండు కళ్ళు అండ్ కల్తీ కళ్ళు రెండు ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉంటాయి. బట్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే దీంట్లో ఉన్న కెమికల్స్ వల్ల దాని మనకు నార్మల్గా ఇచ్చే మత్తు ఏదైతే ఉంటుందో, కళ్ళు వల్ల వచ్చే మత్తు ఏదైతే ఉంటుందో అది చాలా ఎక్కువ రేట్లు ఉంటుంది కల్తీ కళ్ళుకి. సో ఇట్లా మనకు కల్తీ కళ్ళు ప్రిపరేషన్లో చాలా రకాల కెమికల్స్ వాడతారు. ఓకే, సో ఈ మధ్యలో జరిగిన ఇన్సిడెంట్లో ఏమైందంటే కూకట్పల్లిలో ఇట్లా కల్తీ కళ్ళు తాగినప్పుడు ఆ over dosage of these chemicals, అంటే వాళ్ళు కల్తీ కళ్ళు చేసేటప్పుడు కానీ whatever may the reason, అది చాలామందికి పడక సడన్గా మన లైక్ బాడీ పైన అంటే కైండ్ ఆఫ్ బీపీ అనేది డ్రాప్ అయిపోవడము, బ్రెయిన్ పైన దాని ఎఫెక్ట్ పోవడము, కోమాలకు పోవడము, బ్రీతింగ్ సరిగా రాకపోవడము, వాంతులు, విరోచనాలు కానీ ఇట్లాంటి ఇవన్నీ కూడా మనకు సిమ్టమ్స్ కల్తీ కల్లు తాగడం వల్ల మన బాడీకి పడదు. ఇవి మనకేమంటే కెమికల్స్ ఎప్పుడన్నా ప్రాబ్లం ఉన్నప్పుడు డాక్టర్ ట్రీట్మెంట్తో తీసుకునే కొన్ని రకాల మందులు కూడా దీంట్లో ఆల్ప్రజోలము, లిబ్రియం ఇట్లాంటివి మనకు మెడిసిన్ లాగా కూడా యూస్ చేస్తాం. ఇది సడన్గా ఎక్కువ అమౌంట్స్ తీసుకోవడం వల్ల మన బాడీ పైన ఇవన్నీ ఇష్యూస్ అనేవి వస్తాయి. సో దీనికి మామూలు కళ్ళుకు డిఫరెన్స్ ఏంటో కూడా చెప్తాను. ఇప్పుడు మామూలు కళ్ళు తాగినప్పుడు ఇంత ఎక్కువ ప్రాబ్లం ఉంటుంది, ఎందుకంటే మన బాడీ దాన్ని మెటబలైజ్ చేసేస్తుంది. అంటే మన బాడీ దాన్ని ప్రాసెస్ చేసేసి యూరిన్లోనో ఇంకా లైక్ వేరే వేరే విధాలుగా దాన్ని మెటబలైజ్ చేసేస్తుంది. వేరే కల్తీ కళ్ళులో మనకు ఇన్ని ఇన్ని లైక్ రకాల కెమికల్స్ ఉండడం వల్ల మన బాడీ దాన్ని మెటబలైజ్ చేయలేదు. మెటబలైజ్ చేయకపోతే ఏమవుతుంది? దాని యొక్క ఎఫెక్ట్ లివర్ పైన, లంగ్స్ పైన, మన గట్ మెయిన్గా అంటే వాంతులు అవ్వడము, లూజ్ మోషన్స్ అవ్వడము, దాని తర్వాత డీహైడ్రేషన్ అయిపోవడము, దాని నుంచి కోమా, డెత్ ఇట్లాంటివి మనకు జరగవచ్చు. కల్తీ కల్లు వల్ల మన బాడీకి నార్మల్ కన్ను కన్నా డ్యామేజ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఆబ్వియస్గా మనకి కెమికల్స్ కాబట్టి డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది. సెకండ్ థింగ్, కల్తీ కల్లు అనేది ఈ యొక్క వ్యసనం ఎక్కువ, అంటే దానికి అలవాటు పడిపోయే తత్వం చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మా దగ్గరకు వచ్చే పేషెంట్స్ చాలామంది చెప్తూ ఉంటారు, ఇప్పుడు నార్మల్ కళ్ళు ఆపడం ఈజీ కానీ ఇలా కల్తీ కళ్ళు వన్స్ మనం దాన్ని బారిన పడ్డామంటే దాంట్లో నుంచి బయటికి రావడం చాలా కష్టం. సో ఇప్పుడు the other part చూద్దాం. కల్తీ కళ్ళు తాగే వాళ్ళు సడన్గా ఆపేయొచ్చా అంటే సడన్గా ఆపకూడదు. సో మరి వాటికి ఎట్లాంటి ఎట్లాంటి రియాక్షన్స్ వస్తాయి? సడన్గా కల్తీ కళ్ళు ఆపడం వల్ల మనకు వచ్చేదాన్ని విత్డ్రాల్ సిండ్రోమ్ అంటాం. విత్డ్రాల్ సిండ్రోమ్, ఇవి లైక్ విత్డ్రాల్ సిండ్రోమ్ అంటే తాగి తాగి ఒక లైక్ 1 year 2 years రెగ్యులర్గా తాగే వాళ్ళు సడన్గా ఆపేస్తే ఫస్ట్ థింగ్ నిద్ర సరిగ్గా పట్టదు. అంటే ఇన్ని రోజులు కెమికల్స్తోని మనం మన బ్రెయిన్ని నమ్ చేస్తూ వచ్చినాము, సడన్గా తీసేస్తే నిద్ర అనేది రాదు. సెకండ్ థింగ్, చేతులు కాళ్ళు వణుకు వస్తూ ఉంటాయి, ఎక్కువ వణుకు వస్తుంది, చెమటలు పడుతూ ఉంటాయి. థర్డ్ థింగ్, ఫిట్స్ వచ్చే chance, maybe on like second day third day fits వచ్చి పడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఫోర్త్ థింగ్, సైకోసిస్ అంటాం. అంటే patient may start to feel మనల్ని ఎవరో పిలుస్తున్నట్టు, మనల్ని ఎవరో కైండ్ ఆఫ్ వెంబడిస్తున్నట్టు, ఆ కైండ్ ఆఫ్ భయంలోకి వెళ్ళిపోతారు అనమాట. చాలా హాలుసినేషన్స్ వల్ల, అంటే పక్కనంత బాగానే ఉన్నా కూడా వాళ్ళకి ఎవరో పిలిచినట్టు వాయిసెస్ లాగా వినపడతా ఉంటాయి. సో లైక్ వీటన్నిటి వల్ల కొంచెం పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడము, లేని వాళ్ళు ఉన్నట్టుగా మనం మాట్లాడుకోవడము, లేదంటే వాళ్ళది వాళ్ళు మాట్లాడుకోవడము, ఇవన్నీ కూడా maybe third day fourth day కల్లా సిమ్టమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. సో ఇది ఆల్కహాల్ విత్డ్రాల్ సిమ్టమ్స్. అండ్ దీంట్లో మనం మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది ఏమంటే ఇవన్నీ ఆ కళ్ళు తాగడం స్టాప్ చేయడం వల్ల వచ్చేవి. చాలామంది ఏం చేస్తారు, మాకన్నా వచ్చే ముందు ఈ లైక్ మంత్రాల దగ్గరకు లేకపోతే ఇంకొకటో ఏదో పసర్లు అవి తీసుకుంటూ ఉంటారు. బట్ అట్లాంటి అట్లాంటి పని మటుకు చేయకండి. మీకు ఎవరైతే నియర్ బై హాస్పిటల్ ఉంటుందో హాస్పిటల్కి వెళ్ళండి, అక్కడ మీకు ట్రీట్మెంట్ అనేది దొరుకుతుంది. నెక్స్ట్ థింగ్ ఏమంటే ఈ లైక్ విత్డ్రాల్కి ఎట్లాంటి ఎట్లాంటి మనకు ట్రీట్మెంట్ ఆప్షన్స్ మనకు అవైలబుల్గా ఉంటాయి. సో మా దగ్గరికి పేషెంట్ రాగానే we'll take all the sort of details. ఎప్పటి నుంచి తాగుతున్నాడు, ఎంత అమౌంట్ తాగుతున్నాడు, బీపీ షుగర్లు ఏమన్నా ఉన్నాయా, ఫిజికల్గా ఏమన్నా వేరే వేరే ఇష్యూస్ ఉన్నాయా, ఆ లైక్ విత్డ్రాల్ స్టేట్ కూడా ఎంత ఎంత బ్యాడ్ ఉంది, దీన్ని మొత్తం మనం అసెస్ చేసుకొని అవసరాన్ని బట్టి ఇన్ కేసు సింపుల్ విత్డ్రాల్ అనుకోండి, అవసరాన్ని బట్టి మందులు రాసి పంపిస్తాము. మళ్ళీ ఒక 2 weeks 3 weeks అట్లా మనం రమ్మని కైండ్ ఆఫ్ చెప్తాము. అట్లా కాదు విత్డ్రాల్ సివియర్ ఉందంటే మటుకు హాస్పిటలైజ్ అవ్వడం is always the best thing. ఎందుకంటే మనకు విత్డ్రాల్లో ఈ డెత్ రేట్ అనేది ఎక్కువ, అంటే కాంప్లికేషన్స్ ఎక్కువ, ఫిట్స్ రావడము, లేదంటే పైనుంచి దూకేయడము, లేదంటే కైండ్ ఆఫ్ తినేటప్పుడు లంగ్స్లోకి మనం కైండ్ ఆఫ్ తినే అది ఆహారం అది పోవటము, వీటి వల్ల డెత్ రేట్ కొంచెం ఎక్కువ ఉంటుంది. విత్డ్రావల్ కనుక సివియర్గా ఉంటే మటుకు హాస్పిటలైజ్ అవ్వండి. హాస్పిటలైజ్ అయితే మనకు వచ్చిన అడ్వాంటేజ్ ఏమంటే కొన్ని రకాల ఫ్లూయిడ్స్, కొన్ని రకాల ఇంజెక్షన్స్ ఇవ్వడం వల్ల కొంచెం ఫాస్ట్గా మనకు క్యూర్ అయితే అవుతుంది. ఇది మనకు కల్తీ కల్లు వల్ల వచ్చే అనర్థాలు. ఇది మీ వాళ్ళకి షేర్ చేయండి. ఒకరైనా కైండ్ ఆఫ్ ఈ వీడియో చూసి మారితే that is the like best thing that I can have. Thank you for watching.